Praise lord. దేవుని పిల్లలారా, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. ఆదాము నుంచి సంక్రమించినటువంటి అవిధేయత లోకములోని మానవులందరికీ సంక్రమించి దేవుణ్ణి పూజించక, దేవుడంటే ఇష్టపడక, దేవునికి దూరంగా బ్రతుకుతున్న సమయములో అందరూ దోషముల చేత అతిక్రమముల చేత నిండి ఉండగా ఒక్కడు కూడా నీతిమంతుడు కనపడకపోయినప్పుడు దేవుడు లోకాన్ని ప్రేమించి అందరి దోషాలు అందరి అతిక్రమాలు తన కుమారుడైనటువంటి క్రీస్తు పైన వేసి అందరికీ విమోచించాలనుకున్నాడు. కనుకనే ప్రభువైన యేసు క్రీస్తును రక్షకునిగా ఈ లోకానికి పంపి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, ఆయన మన పాపముల నిమిత్తం మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు, మన దోషాలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఎంత భయంకరంగా ఆయన గాయపరచబడ్డాడు అనంటే శరీరం మొత్తంలో అణువణువున దెబ్బలతో గాయాలతో భయంకరంగా గాయపరచబడ్డాడు, నలగొట్టబడ్డాడు. ఆయన శరీరం నుండి మాంసపు ముద్దలు వ్రేలాడేంతగా ఆయన గాయపరచబడ్డాడు. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఆ వచనం మొత్తం చదివితే అక్కడ ఆయన రూపు లేని వాడిగా మార్చబడ్డాడు అని ఉంటుంది. ప్రియ దేవుడు, శరీరం నిండా గాయాలే, కానీ ఐదు బలమైన గాయాలు, రెండు చేతులకు రెండు గాయాలు మేకులతో కొట్టబడ్డాయి ఆ చేతులు, రెండు కాళ్లకు గాయాలు, బలమైన గాయాలు, మేకులతో కొట్టబడ్డాయి ఆ కాళ్ళు, ప్రక్కలో బల్లెముతో పొడవబడ్డాడు. బలమైన గాయాలుగా ఈ ఐదు గాయాలను మనం చూస్తాం. మరి చేతులకు ఎందుకు ఆ యొక్క మూలలు లేదా శిలలు కొట్టబడ్డాయి? ప్రభువైన యేసు క్రీస్తు ఏ పాపము చేయలేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన చేతులు పరిశుద్ధమైనటువంటి, కానీ మన అతిక్రమ క్రియలను బట్టి రుచ్చబడ్డాడు. చేతుల నుండి రక్తం ఏరులై పారింది. ప్రియదేవుడు, ఎందుకంటారు? నీకు నాకు నూతనమైనటువంటి చేతులిచ్చి వాటిని పరిశుద్ధంగాను శక్తివంతంగాను చేయడానికే ఆ పరిశుద్ధమైన చేతుల్లో మూలలు రుచ్చబడ్డాయి. మానవుని చేతులు అపరిశుద్ధమైనటువంటి, పాపముతో నిండినటువంటి వాటిని పరిశుద్ధంగా శక్తివంతంగా చేయాలి అని అంటే ఆ పాపాలు ఆ పరిశుద్ధ చేతుల పైన పడాలి. ఆ చేతులకు అనగా ప్రభువు చేతులకు ఉన్నటువంటి పరిశుద్ధత ఈ పాపి చేతికి రా. యేసుక్రీస్తు చేతులలో స్వస్థత ఉంది, ఆశీర్వాదం ఉంది. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వారి పైన చేతులుంచి స్వస్థత పరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మనం చూస్తాం. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు. ఆ చేతులుగా ఆయన నమ్ముకున్నటువంటి వారికి, ఆయనను వెంబడిస్తున్నటువంటి వారికి, ఆయనందు విశ్వాసం ఉంచినటువంటి వారికి, క్రైస్తవులు అనబడే వారికి దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే విశ్వాసి యొక్క చేతులు సాధారణమైన చేతులు కావు. యేసు ప్రభు వాటిని శక్తివంతమైనటువంటి చేతులుగా చేశాడు. ఎప్పుడైనా నీ చేతుల వైపు చూసినా పరిశుద్ధంగా నీ చేతులు ఉంచడానికి నీవు ప్రయాసపడాలి. పరిశుద్ధిని ఎదుట ఒప్పుకోవాలి. పరిశుద్ధమైన చేతులు కలిగిన వారిగా ఉండాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అదే విధముగా రెండు కాళ్ళు కూడా మేకులతో గుచ్చబడ్డాయి. ఎందుకో తెలుసా? పాదములు చేసే పాపము ఆయన పాదముల పైన పడింది ప్రియమైనటువంటిది. ఎప్పుడైతే ఆ పాదాలు గుచ్చబడ్డాయో అక్కడ నుంచి రక్తం కారి, ఆ రక్తం చేతుల నుండి కారిన రక్తం ప్రతి పాపిని కడిగి పరిశుద్ధపరిచేటటువంటి ప్రభువునందు విశ్వసించిన ప్రతి ఒక్కరికి భాగ్యం ప్రియటువంటి. ఆ విధంగా పరిశుద్ధమైన పాదాలు గుచ్చబడ్డాయి. ఎందుకంటే అపరిశుద్ధమైనటువంటి పాపంతో కూడినటువంటి పాదాలు పరిశుద్ధమైన పాదాలుగా మారాయి. ఇప్పుడు ఆ పరిశుద్ధమైన పాద, సుందరమైనటువంటి పాద, ఆశీర్వాదకరమైనటువంటి పాద, ఏ ఇంట్లో అయితే కాళ్ళు పడతాయో ఆ ఇంటికి సమాధానం, సంతోషం ఉంటుంది. ప్రియటువంటి దేవుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించుచున్నాను. చూడండి, ఆ పరిశుద్ధమైన పాదాలు పాములను తేళ్లను తొక్కే పాదాలుగా ఉంచున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏది మీకు ఏ మాత్రమును హాని చేయదు. ఆ పాదములు ఎక్కడ ప్రయాణం చేసిన హాని అంటూ ఉండదు. ఎందుకంటే అవి పరిశుద్ధమైన పాదాలు. ప్రభు పాదాల నుండి జారినటువంటి ఆ పారినటువంటి ఆ రక్తములో కడగబడ్డ పాదాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై వచనములో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మన ప్రభువైన యేసు కృప మీకు తోడై ఉండును గాక. ఇంత అద్భుతమైనటువంటి మాటలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రక్కలో కూడా గాయమైంది. ఇది సంఘము జన్మించడానికి సూచన. ఆయన ప్రక్కలో నుండి గాయమైనప్పుడు దేవుని పిల్లలారా, రక్తము నీరు ప్రవహించి, రక్తము పాప విమోచనకి గుర్తయితే నీరు జీవమునకు కనుక ప్రతి పాపి ప్రభువులో రక్షణ విమోచన పొందుకున్న తర్వాత జీవము కలిగిన వాడు కనుక నిత్య జీవమును పొందుకోవడానికి నిత్య జీవము కలిగి జీవిస్తాడు, పరలోక రాజ్య వారసుడు ఉంటాడు. మరి పరిశుద్ధంగా ఉండడానికి తీర్మానం చేసుకోవాల్సిందిగా మనం చేస్తాం. చిన్న ప్రార్థన చే మా పాపపు చేతులను పరిశుద్ధంగా చేసినందుకు నీకు వందనాలు. మా చేతులు పాదాలు శక్తివంతము చేసినందుకు నీకు వందనాలు. నీ పరిశుద్ధ గాయముల చేత మాకు అభిషేకాన్ని, అధికారాన్ని అనుగ్రహించావు. నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు జీవిస్తానని వాగ్దానం చేస్తున్నా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్.